Hi friends, welcome to my channel. నేను ఈరోజు పాలకూర పప్పు కర్రీ ఎలా వండాలో చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో కూడా చూపిస్తున్నాను, తొందరగా ఎలా వండుకోవాలో. దానికోసం ముందుగా నేను పాలకూరను కూడా, మా గార్డెన్లో పాలకూర ఉంది, అది తీసుకొస్తాను ఇప్పుడు నేను. ముందుగా దానికోసం నేను ఒక చాట అండ్ సీజర్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి నేను పాలకూరను కూడా కట్ చేసుకొస్తాను. తర్వాత మీకు పాలకూర పప్పు కర్రీ ఎలా వండాలో కూడా చూపిస్తాను. పాలకూర ఫ్రెష్గా తెంపుకొని అప్పటికప్పుడు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఆకుకూరలైనా వెజిటేబుల్స్ అయినా. అందుకే నేను ఇప్పుడు ఫ్రెష్గా ఉండడానికి పాలకూర ఇప్పుడే కట్ చేసి వండుతున్నాను. చాలా ఈజీ మెథడ్లో కూడా చూపిస్తున్నాను మీకు ఈరోజు నేను. ఈరోజు పాలకూర పప్పు కర్రీ చేస్తున్నాను. దానికోసం ముందుగా మా చెట్లో పాలకూర ఉంది, నేను పాలకూరను కట్ చేస్తున్నాను. కాకరకాయ చెట్టు, పాలకూర చెట్లు, తోటకూర చెట్లు, గోంగూర చెట్లు, అన్ని రకాల చెట్లు ఉన్నవి మాకు గార్డెన్లో. కాకపోతే వేరే చెట్లు ఎండిపోయాయి, ఒక పాలకూరను కాకరకాయ చెట్లు మాత్రం మిగిలాయి. మేము మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఎండిపోయాయి. ముందుగా నేను పాలకూరను మొత్తం కట్ చేశాను, సీజర్తో కట్ చేసి ఒక చాట్లో తీసుకున్నాను మొత్తం పాలకూరను. మాకు ఒక పూటకు అవుతుంది పాలకూర. ఇందులో కొంచెం పప్పు కూడా వేస్తున్నాను. ముందుగా పాలకూర మొత్తం చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కూడా వేశాను, కొన్ని వాటర్ పోసాను. ఎందుకంటే ఇసుక ఏమైనా ఉంటే కిందికి వెళ్ళిపోతుందని వాటర్ వేశాను. పాలకూర పప్పు కోసం కొంచెం పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా తీసుకున్నాను. ఎండుమిరపకాయలు స్పైసీనెస్ కోసం తీసుకున్నాను నేను ఈరోజు. అలాగే ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేశాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇందులో జీలకర్ర, ఆవాలు వేశాను. అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేయడం వల్ల కొంచెం స్పైసీగా ఉంటుంది కర్రీ, అందుకే నేను ఎండుమిరపకాయలు యూజ్ చేస్తున్నాను కొన్ని. ఇందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి కూడా వేస్తున్నాను. మనకు పప్పుకు టేస్ట్ అనేది ఈ జీలకర్ర వెల్లుల్లి ద్వారా వస్తుంది, పాలకూర పప్పుకు టేస్ట్. ఇది కూడా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేశాను కర్రీకి సరిపడా. చూడండి, ఇవన్నీ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను ఇందులో పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేశాను. ఇప్పుడు ఇందులో నేను పాలకూరను వాటర్లో నానబెట్టాను, అది కూడా ఇందులో వేస్తున్నాను డైరెక్ట్గా. మొత్తం పాలకూర మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు పాలకూర కూడా తొందరగా ఫ్రై అవుతుంది. పాలకూర కాకుండా ఆకుకూరలు ఏవైనా తొందరగానే ఫ్రై అవుతాయి. కాకపోతే వాటిని కట్ చేసిన తర్వాత వాటర్లో నానబెట్టుకోవాలి. ఎందుకంటే సన్నపు ఇసుక ఉంటుంది ఆకుకూరలకి, అందుకే వాటిని వాటర్లో నానబెట్టుకుంటే ఆ సన్నపు ఇసుక అనేది కిందికి వెళ్ళిపోతుంది. నేను ఎప్పుడు ఆకుకూరలు వండినా ఇలానే చేస్తాను.
పాలకూర మొత్తం ఇందులో వేసాను. ఇప్పుడు నేను ఈ పాలకూర మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుతున్నాను. చూడండి, పాలకూర కూడా చాలా వరకు ఫ్రై అవుతుంది. పాలకూర కూడా తొందరగానే ఫ్రై అవుతుంది కదా మనకు కర్రీ. నీరు కూడా వస్తుంది కొంచెం, మనం వాటర్లో వేసాం కదా. పాలకూర ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, మొత్తం నీరు మొత్తం ఎగ్గేసింది. ఇప్పుడు ఇందులో నేను పప్పు వేస్తున్నాను. ఈరోజు నేను పెసరపప్పు యూజ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ పప్పు వేశాను. నేను ఆ పప్పులు ఒక 15 రోజులకు వారం రోజులకు సరిపడా ఎప్పుడు కడిగి పెట్టుకుంటాను ముందే. అందుకే కర్రీలో వేసేటప్పుడు ఎప్పుడు కడగను, కడిగితే టేస్ట్ ఉండదు పప్పు. అందుకే నేను ముందే ఎప్పుడు కడిగి పెట్టుకుంటాను. నన్ను చాలామంది అడిగారు కదా బీరకాయ పప్పు వండినప్పుడు. పప్పు కూడా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను ఒక 1 మినిట్. ఇందులో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసాను. వేయించిన ధనియాల పొడి వేసాను, పచ్చి ధనియాల పొడి కూడా వేసాను. అన్నీ ఒక్కొక్క స్పూను వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మనం ఆ పాలకూరకు పప్పుకు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అన్నీ ఆయిల్లోనే వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మనకి ఈ టేస్ట్ అనేది తినేటప్పుడు తెలుస్తుంది, ఏమీ పచ్చివాసన ఉండదు. అందుకే నేను అన్నీ ఆయిల్లో వేసుకున్నాను. ఇవన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు నేను ఇందులో వాటర్ కూడా వేస్తున్నాను. ఒక గ్లాసు పప్పుకి పెద్ద గ్లాసు వాటర్ కూడా వేశాను. ఒక గ్లాస్ చిన్న పప్పుకి, చిన్న గ్లాస్ పప్పుకి పెద్ద గ్లాస్ వాటర్ వేశాను. చూడండి, పప్పు కూడా చాలా మనకు ఉడకడం కూడా మొదలైంది. పెసరపప్పు కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. అలా కాకుండా మీరు కందిపప్పు యూజ్ చేస్తే కందిపప్పు ముందుగా ఉడకబెట్టుకోవాలి, తర్వాత పోపు చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పు చాలా వరకు ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది. మేము పలుకుగా తింటాము. మీరు మెత్తగా తినే వాళ్ళైతే పప్పు 2 గ్లాసుల వాటర్ వేసుకోండి ఒక గ్లాస్ పప్పుకి. చూడండి, పప్పు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకో కొంచెం లైట్గా నీరు ఉంది. ఇంకో 2 మినిట్స్ ఉంచితే మనకు ఈ నీరు కూడా ఇగ్గుతుంది. నేను లాస్ట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నాను, వేయించిన ధనియాల పొడి. ముందు కొంచెం వేసాను కదా, ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నాను టేస్టీ కోసం. పప్పు రెడీ అయిపోయింది, పాలకూర పప్పు. ఇది రైస్లోకి తినవచ్చు, చపాతీలో కూడా బాగుంటుంది. చూడండి, ఒక బౌల్లో కూడా తీసుకుంటున్నాను నేను పాలకూర పప్పు మొత్తాన్ని. మీరు పూరీలోకి కావాలంటే కొంచెం మెత్తగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పాలకూర పప్పు. చూడండి, మొత్తం ఒక బౌల్లో కూడా తీసుకున్నాను. ఇప్పుడు మామూలుగా కొత్తిమీరతో లైట్గా గార్నిష్ కూడా చేస్తున్నాను. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. పాలకూర పప్పు రెడీ అయిపోయింది.
చూడండి, పాలకూర పప్పు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని రైస్లోకి సర్వ్ చేస్తున్నాను. చూడండి, రైస్లోకి కూడా సర్వ్ చేశాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. పాలకూర పప్పులో నేను టమాటా ఏమి వేయలేదు. పాలకూర టమాటా కలిపి వండుకోవద్దు, ఎందుకంటే స్టోన్స్ వస్తాయంటారు. నేను పాలకూర తిన్నాక కూడా 2 డేస్ వరకు టమాటా తినము, స్టోన్స్ వస్తాయి మాకు ఊర్లో అందరు చెప్పారు. మేము అందుకే పాలకూర వండిన తర్వాత 2 డేస్ వరకు టమాటా కంపల్సరీ వండను. మీకు నచ్చినట్లయితే ఈ చిట్కాను కూడా పాటించండి.